వాక్యాన్ని ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడో అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఇక్కడ రాయబడిన లేఖన భాగాన్ని మనం గమనిద్దాం. నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖపెట్టినందున విచారపడను. నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మల్ని స్వల్పకాలం మటుకే దుఃఖపెట్టినని తెలుసుకొని ఉన్నాను. మీరు దుఃఖపడితేనని సంతోషించటం లేదు, మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఎలయనగా ఏ విషయములోనైనను మా వలన మీకు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా మీరు దుఃఖపడితిరి. ఇక్కడ పౌలు అని అనబడిన ఒక దైవ సేవకుడు మాట్లాడుతున్నాడు. పౌలు అనబడిన దైవ సేవకుని ద్వారా ఒక సంఘము నడిపించబడతాం. ఈ సంఘము నడిపించబడతా ఉన్నప్పుడు దైవ సేవకుడు ఆ సంఘములో నుంచి వేరొక ప్రాంతంలో నివసిస్తూ ఉన్నప్పుడు ఈ సంఘము దైవ సేవకుడు లేన లేని టైంలో ఈ సంఘము పాడైపోయింది. ఈ సంఘములో కొన్ని కొన్ని విభేదాలు వచ్చేసాయి. కొంత కొంతమంది ఆ వర్గ పోర్లు పెట్టుకున్నారన్నమాట. వర్గాలు అంటే మా వర్గము వేరు, మీ వర్గము వేరు, మా మా కులము వేరు, మీ కులం వేరు, మా జాతి వేరు, మీ జాతి వేరు అనబడిన కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని కోణాల్లో వీళ్ళు ఆలోచన చేసుకొని తమలో తాము విభజించుకొని సంఘములో ఉన్నారు. ఈ విభజించుకొని సంఘములో ఉన్నప్పుడు వీరు ఈ విభజించబడిన వారిని గూర్చిన విషయము ఆ దైవ సేవకునికి వెళ్ళింది. ఆ వార్త క్లోయ ఇంటి వారి ద్వారా ఈ విషయము నాకు తెలియవచ్చెను అని పౌలు గారు అంటా ఉన్నారు. ప్రియులారా, మనం ఆలోచన చేయండి. ఒక సంఘములో నివసిస్తున్న మనము ఒక దేవుని కాడి కింద ఉన్నాం. మనకు ఒకడే తండ్రి, మనకు ఒకడే ప్రభువు, మనకు ఒకడే బోధకుడై ఉన్నప్పుడు మరి మనలో ఈ భిన్నమైన అభిప్రాయాలు ఉండకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఈ దైవ సేవకుడు ఈ యొక్క వార్తలన్నీ విన్నప్పుడు మీలో భిన్నమైన వారు ఉన్నారు, భిన్నమైన ఆచారాలు కలిగి మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు, ఇంకను మీరు మీరు సంపూర్ణమైన మారు మనస్సు రక్షణలోనికి రాలేదు. మీరు రక్షణలోనికి నేను మిమ్మల్ని నడిపించినప్పటికీ మీరు ఆ రక్షణను మీరు ఆ రక్షణలో నుండి మీరు తొలగిపోతున్నారని ఆ దైవ సేవకుడు మరలా ఒక ఉత్తరాన్ని రాసి ఆ యొక్క కొరింథీ సంఘానికి పంపుతా ఉన్నాడు. ఈ కొరింథీ సంఘానికి పంపుతూ ఉన్నప్పుడు ఆ దైవ సేవకుడు అంటున్నాడు చాలా ఆవేదనతో, మీరు తప్పు చేస్తున్నారు, మీరు తప్పు చేస్తున్నారని చెప్పి దైవ సేవకుడు అంటా ఉన్నాడు. మీరు ఏకభావం కలిగి ఉండవలసిన వారై ఉండగా, ఏకతాత్పర్యం కలిగిన వారై ఉండ ఉండవలసి ఉండగా, ఏకదేవుణ్ణి ఆరాధించవలసిన వారై ఉండగా మీలో మీరు గొడవ పడతా ఉన్నారు, మీలో మీరు విభేదాలు పెట్టుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది దైవ క్రమము కాదు అని చెప్పి ఆ ఆ యొక్క పౌలు గారు అనబడిన దైవ సేవకుడు ఒక ఉత్తరాన్ని రాసి పంపించాడు. ఈ రాసి పంపించిన తర్వాత ఆ ఉత్తరములో అనేకమైన హెచ్చరికలు ఉన్నాయి.
అనేకమైన హెచ్చరికలు ఆ దైవజనుడు రాసినప్పుడు ఆ హెచ్చరికలను బట్టి ఈ సంఘము మార్పు చెందింది. హల్లెలూయా. ఈ సంఘము మార్పు చెందింది. ఎందుకంటే ఒక దైవజనుడు మాట్లాడినప్పుడు మీలో కక్షలు ఉన్నాయి, మీలో క్రోధం ఉంది, మీలో మీరు మిమ్మల్ని మీరు విడగొట్టుకుని ఉంటూ ఉన్నారన్నప్పుడు ఆ దైవ సేవకుడు మీరు ఇలా ఉండకూడదు, మీరు కలిసి ఉండాలి, మీరు దేవునికి విధేయులై ఉండాలి, దేవుని ధర్మశాస్త్రానికి విధేయులై ఉండాలి, దేవుని యొక్క చిత్తానికి మీరు విధేయులై ఉండాలని పౌలు అనబడిన దైవ సేవకుడు చెప్పినప్పుడు వారందరూ ఏం చేశారంటే వారు మార్పు చెందారు. మార్పు చెందారు. ఇప్పుడు ఎవరైనా ఒక తప్పు చేసిన వ్యక్తిని నువ్వు చేసింది తప్పు అని చెప్పినప్పుడు అతడు మార్పు చెందుతాడా అంటే అతడు ఈరోజు తిరగమల్లి మాట్లాడేవాడిగా ఉన్నాడు. చాలా సందర్భాల్లో మనం చూస్తా ఉన్నాం, తప్పు చేసిన వాడిని నువ్వు తప్పు చేశావంటే అతడు తన తప్పును సరిదిద్దుకోవడానికి బదులు తిరిగి నీవే తప్పుడు వాడవు అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు చాలా మందిని మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు మనుషుల్లో ఏముందంటే క్రూరత్వం కనబడతా ఉంది. మనుషుల్లో మృదుత్వము లేదు, కానీ మనుషుల్లో క్రూరత్వం ఉంది. అయితే పౌలు గారు హెచ్చరిస్తూ రాశాడు, మీలో ఇలా ఉండకూడదు, మీరు ఇది దేవుని క్రమము కాదు, దేవుని గురించిన భయభక్తులు కలిగిన వారు ఇలాగు చేయనే చేయరు అని ఆయన హెచ్చరిక రాసినప్పుడు ఆ హెచ్చరిక పత్రిక బట్టి వాళ్ళు ఏం చేశారట, వాళ్ళు మార్పు చెందారట. మార్పు చెందిన దానిని బట్టి ఈ పౌలు అనబడిన దైవ సేవకుడు సంతోషముతో మరొక ఉత్తరాన్ని రాస్తా ఉన్నాడు. సంతోషముతో మరొక ఉత్తరాన్ని రాస్తా ఉన్నాడు. అదే ఆ ఉత్తరమే అంటున్నాడు, నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖపెట్టినందుకు విచారపడను, నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మల్ని స్వల్పకాలం మటుకే దుఃఖ దుఃఖపెట్టనని తెలుసుకొని ఉన్నాను. మీరు దుఃఖపడితిరని నేను సంతోషించుట లేదు, మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని సంతోషపడతా ఉన్నాడు. హల్లెలూయా. దుఃఖపడే మనస్సు కలిగిన వారు కదా, దుఃఖపడే మనసు కలిగిన వాళ్ళు ధన్యులు. యేసు ప్రభు అన్నాడు, దుఃఖపడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడుదురు అన్నాడు. ప్రియులారా, చాలా మందిలో మనుషులలో ఉన్నది రెండు నియమాలు ఉన్నాయి. ఒకటి పాప నియమము ఒకటి ఉన్నది, నీతిని గూర్చిన నియమము ఒకటి ఉన్నది. ఈ పాప నియమము లోపల ఉన్నప్పుడు ప్రియులారా, ఆ నీతి నియమాన్ని చేయడానికి హృదయము ఇప్పటికీ ఇష్టపడు. ఈ పాప నియమములో పోయేవాడికి నీతి నియమమును గూర్చిన విమర్శ వచ్చినప్పుడు అతడు హృదయములో నొచ్చుకున్న వాడైతేనే ఆ అతడు తన తన ప్రవర్తనను తాను బాగు చేసుకోగలుగుతాడు.
హృదయములో నొచ్చు కొనని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ ప్రవర్తనను దిద్దుకోరు. అందుకే కీర్తనల గ్రంథంలో అంటాడు, దిద్దుబాటు నీకు అసహ్యము కదా అని అంటాడు. ఎవడైనా దిద్దుబాటు ఒక మాట మనకు చెప్పినప్పుడు మనం దిద్దుకోవాలే, కానీ దిద్దుబాటును అసహించుకుంటే అది మన పతనానికే, అది మన నాశనానికే అని లేఖనము తెలియజేస్తా ఉంది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ఆ ముప్పై ఆరో వచనం, మీరు సిలువ వేయబడిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెనని ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని అని అంటాడు. హల్లెలూయా. దేవుని గూర్చిన మాట చెప్పినప్పుడు అందరు ఏం చేశారట? హృదయములో నొచ్చుకొని అని అన్నాడు. దాని పుట్టోలో చూస్తే హృదయములో పొడవబడిన వారై అని అంటాం. హృదయములో పొడవబడినారు, హృదయములో గాయపరచబడ్డారు కదా. మీరు తప్పు చేశారు, మన దేవుడైన ప్రభువుని మీరు విసర్జించారు అని ఆ కాలములో మీరు యేసు క్రీస్తు అనబడిన ఆ అభిషక్తుడిని, దేవుడు పంపిన ఆ యొక్క అభిషక్తుడైన ప్రభువుని మీరు ఎరుగలేదు అని చెప్పి పేతురు గారు ప్రసంగం చేసినప్పుడు ఆ ప్రసంగాన్ని విన్న ప్రజలందరూ కలిసి ఏం చేశారట? హృదయములో నొచ్చుకొని హృదయములో పొడవబడిన వారై, అయ్యా మేము ఏమి చేతుము అనేసనని పౌలు పేతురు గారిని అడుగుతాం. క్షమించాలి, పేతురు యోహాను గారిని అడుగుతాం. కాబట్టి ప్రియులారా, మనము తప్పు చేసినప్పుడు సరిదిద్దుకొని, అయ్యా మేమేమి చెయ్యాలి, మా వల్ల తప్పు జరిగిపోయింది జరిగిపోయింది మేమేమి చెయ్యాలి అని అడిగినప్పుడు అక్కడ పేతురు గారు అంటున్నారు, మీరు నమ్మి బాప్తిస్మము పొందండి, క్రీస్తును నమ్మి బాప్తిస్మము పొందండి. అయితే నొచ్చుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ పొడవబడిన వాళ్ళు ఒక వర్గం అయితే, నరకబడిన వారు మరొక వర్గంగా ఉన్నారు. ఆ నరకబడిన వారిని చూద్దాం. ఏడో అధ్యాయం యాభై నాలుగో వచనం, ఏడవ అధ్యాయము యాభై నాలుగవ వచనం, యాభై నాలుగవ వచనం. వారి మాటలు విని కోపముతో మండిపడి అతని చూచి పండ్లు కొరికిరి అని అంటాం. చెప్పబడిన మాట ఒకటే, దిద్దుబాటు మాట. అయా మీ ప్రవర్తన సరి చేసుకో, మీ ప్రవర్తన సరి చేసుకోండి అంటే ఒక వర్గం వారు ఏం చేశారట? హృదయములో పొడవబడిన వారై అయా మేము ఏమి చేసేదము అని వాళ్ళు అడుగుతా ఉన్నారు. మరొక వర్గం ఏం చేస్తా ఉన్నారట? వారు ఈ మాటలు విని కోపముతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి అని అంటా ఉన్నారు. కోపముతో మండిపడి అన్న మాట పుట్టినోట్లో చూస్తే నరకబడిన వారై అని అంటా ఉన్నారు. నరకబడిన వారు వేరైపోతా ఉన్నారు కదా. ఖండన చేయబడిన వారు వేరైపోతారు, పొడవబడిన వారు గాయపరచబడతారు, నరకబడిన వారు వేరైపోతారు.
కాబట్టి ప్రియులరా, ఇక్కడ దేవుని వాక్యాన్ని చూసినప్పుడు పౌలు అనే దైవ సేవకుడు మీలో కక్షలు కార్పణ్యాలు లేకుండా మీరు దేవునికి విధేయులై బ్రతకండి, దేవుని సువార్తను నమ్మండి అని చెప్పినప్పుడు ఒక వర్గం వారు ఏం చేశారట? ఒక వర్గం వారు నమ్మారు, ఒక వర్గం వారు తమ హృదయంలో పొడవబడిన వారై వాళ్ళు రక్షించబడ్డారు. మరొక వర్గము నరకబడిన వారై పండ్లు కొరికి కోపముతో మండిపడి వాళ్ళు వేరైపోయారు. ఈ రెండు వర్గాల వారిని మనం చూస్తున్నాం. అయితే దుఃఖపడిన వారి విషయంలో ప్రభు ఏం చెప్తున్నా అంటే, మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడు, వారు ఓదార్చబడు. పౌలు గారు కూడా అంటున్నారు, మీరు దుఃఖపడితీరని నేను సంతోషించడం లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితీరని నేను సంతోషించుచున్నాను. మీ దుఃఖము నాకు సంతోషం కలుగలేదు, కానీ మీ దుఃఖము వలన మీరు మారు మనస్సు పొందారు, మీరు మనసు మార్చుకున్నారు, అది నాకు సంతోషాన్ని కలిగించిందని పౌలు లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అయితే ప్రియులరా, మరి నేడున్న ఈ సమాజాన్ని మనం చూసినప్పుడు ఆ ఒక మందు కదా, మందు ఎప్పుడు ఆ నొప్పిగానే ఉంటుంది కదా. ఒక ఇంజెక్షన్ వేసినప్పుడు ఆ ఇంజెక్షన్ బాధ పెడుతుంది, బాధ పెట్టిన అది రోగాన్ని నయం చేస్తుంది. ఒక మాత్ర అనేది నోట్లో వేసుకున్నప్పుడు చేదుగా ఉంటది, కానీ ఆ చేదు నీ నీ దేహాన్ని బాగు చేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఒక మనిషి మనల్ని విమర్శించినప్పుడు అది సద్విమర్శ అయితే మనలో దిద్దుబాటు కనపడాలి, అది దుర్విమర్శ అయితే మనం వారికి దూరముగా ఉండాలి. అందుకే ఇక్కడ పౌలు గారు అంటున్నారు, మీరు దుఃఖపడితీరని నేను సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితీరని నేను ఇప్పుడు సంతోషించుచున్నాను. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం. హల్లెలూయా! ఒకసారి సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, సంతోషము కలిగిన మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును అని అంటాం. మానవుని హృదయములో సంతోషము లేకపోతే, మానవుని హృదయములో విచారము దుఃఖము కలిగి ఉంటే, ఈ నలిగిన మనస్సు ఏం చేస్తుందట? ఎముకలను ఎండిపోజేస్తుందట. ఎముకలు ఎండిపోతాయి అని అంటున్నాడు. చాలా మంది ప్రతి చిన్నదానికి ఆలోచన చేస్తా ఉంటారు. చాలా మంది ప్రతి చిన్నదానికి అత్యధికంగా ఆవేశపడిపోతా ఉంటారు. మాకు ఏదో జరిగిపోయింది, చిన్నదానికి కూడా ఆవేశపడిపోయి వాళ్ళు రోగం తెచ్చుకుంటా ఉంటారు. వాళ్ళు ఏమీ చేయలేరు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో, ఈ నిస్సహాయ స్థితుల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసి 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 వాళ్ళ హృదయం అంతా ఆలోచనతో నిండిపోయి, నిస్సహాయతో నిండిపోయి, హృదయం అంతా వేదంతో నిండిపోయినప్పుడు ఇక్కడ అంటున్నాడు, ఆ నలిగిన మనస్సు నీ ఎముకలను ఎండిపో చేస్తుంది అంటున్నాడు దేవుని వాక్యం.
ప్రియులారా, మనం ఆలోచించేద్దాం. నలిగిన మనస్సు కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో వాడి ఎముకలు ఎండిపోతాయి అనేసి అంటున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, నలిగిన రెల్లును నేను విరువని దేవుడు. వాడు నలిగిపోయాడు, నలిగిన వాడిని నేను విరువను అని అంటా ఉన్నాడు. మకమకలాడు జనపనారను నేను ఆర్పని దేవుడు అని అంటా ఉన్నాడు. చిన్న చిన్నగా ఆ యొక్క ఎలిగే ఒత్తిని నేను ఆర్పివేయను, నలిగిపోయిన కర్ర ముక్కను నేను విరిచివేయను అని అంటున్నాడు దేవుడు. దాన్ని కూడా బాగు చేయగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ అంటున్నాడు నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును అని అంటా ఉన్నాడు. ఇదే సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనాన్ని చూస్తే, సామెతల గ్రంథము పద్నాలుగు ముప్పైవ వచనం చూస్తే, సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు అని అంటా ఉన్నాడు కదా. హృదయములో సాత్వికం ఉంది. ఈ సాత్వికమైన మనసు నిన్ను జీవము వైపు నడిపిస్తుంది. కానీ నీవు నీ హృదయములో మత్సరము ఉంచుకుంటే, మత్సరము ఉంచుకుంటే నీ ఎముకలకు కుళ్ళు అనేసి అన్నాడు. నీ ఎముకలు కుళ్ళిపోతాయి కదా. నీ హృదయము ఆ నలిగిన హృదయం అయితే ఎముకలు ఎండిపోతాయి. కానీ ఇక్కడ మత్సరాన్ని హృదయంలో పెట్టుకుంటే నీ ఎముకలు కుళ్ళిపోతాయి అంటున్నాడు దేవుడు. నీ ఎముకలకు కుళ్ళు. కుళ్ళిన దాన్ని మనం ఏది తినం కదా. కుళ్ళిపోయిన దాన్ని తింటామా? కుళ్ళిపోయిన ఒక పండు తినం, కుళ్ళిపోయిన మాంసం తినం, కుళ్ళిపోయినది మరి ఏదైనాను మనము తినం. కుళ్ళిపోయినది ఎందుకు పనికిరాదు, కుళ్ళిపోయినది కంపు కొడుతుంది. కాబట్టి కుళ్ళిపోయిన వారిగా మనం ఉండాలని దేవుడు మనల్ని కోరుకోవడం. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆ సాత్వికమైన మనసు శరీరమునకు జీవము అయితే మత్సరము ఎముకలకు కుళ్ళు అంట. మత్సరము ఎముకలకు కుళ్ళు. ప్రియులరా, ఒక సందర్భాన్ని మనం ఆలోచన చేద్దాం. దానియేలు రాసిన గ్రంథము, దానియేలు రాసిన గ్రంథము ఐదో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూస్తే, దానియేలు రాసిన గ్రంథము ఐదో అధ్యాయము ఐదో వచనం, వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము తాగుచుండగా ఆ గడియలోనే మానవపు హస్తపు వ్రేళ్లు కనపడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టు రాజు తన హస్తము వ్రాయుట చూడగా అని అంటా ఉన్నాడు. ఇక్కడ బాబిలోనియా సామ్రాజ్యపు ఒక మహారాజు, ఒక మహా చక్రవర్తి ఉన్నాడు. అతడు చాలా మందికి విందు చేయించి ఆ విందులో ఏం చేశాడట? దేవుని మందసము దగ్గర ఉన్న ఉపకరణములను తీసుకొని వచ్చి ఆ ఉపకరణములో ద్రాక్షారసము పోసి తాగుతా ఉన్నాడు. దేవుని ఉపకరణాలను దేనికి ఉపయోగిస్తా ఉన్నాడు? మద్యపానానికి ఉపయోగించాడు. ఉపయోగించినప్పుడు దేవుని హస్తపు వ్రేళ్లు ఆ రాజనగరు యొక్క గోడ పైన రాస్తా ఉంది. ఆ వ్రాత చూచినప్పుడు అతని ముఖము వికారమాయెను అని కనపడతాం. ఏమైపోయిందట? ముఖము వికారమాయెను. ఒక హెచ్చరిక వచ్చినప్పుడు ఏమైపోతుంది? ముఖము ముఖము వికారమైపోతుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, అది చూడగా అతని ముఖము వికారమాయెను, అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదలి అతని మోకాళ్ళు గడగడా వణుకుచూ కొట్టుకొనుచుండెను అని అన్నాడు. చూడండి, భయము కదా. తప్పు చేసిన వాళ్ళల్లో రెండు రకాల మనుషులు ఉన్నారు. తప్పు చేసిన వాడు ఆ పశ్చాత్తాపడతాడు, అయ్యో నేను తప్పు చేశానే అని పశ్చాత్తాపడే వాళ్ళు ఒక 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 వర్గం అయితే, మరి ఒక వర్గం వాళ్ళు ఎటువంటి వాళ్ళట? తప్పు చేశామన్న భయభీతి, ఆ యొక్క ఆ భయము లేదు కానీ, ఆ తప్పు చేశామన్న బాధ లేదు కానీ భయము మాత్రము ఉన్నది, భయము మాత్రము ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ అన్నాడు, ఆ రాజు యొక్క నడుము యొక్క కీళ్లు వదిలి అతని మోకాళ్ళు గడగడ కొట్టుకొనుచు. భయపడ్డాడు రాజు. దేవుని యొక్క హస్తపు వ్రేళ్లతో వ్రాసినప్పుడు దాన్ని చూసిన రాజు ఏం చేశాడట? భయపడ్డాడు. భయపడిన ఆ రాజు యొక్క నడుములో ఉన్న కీళ్ళన్నీ ఏమైపోయాయి? అవి సడుగులు లూజ్ అయిపోయింది. సడుగులు లూజ్ అయిపోయి బలహీన బలహీన పడ్డాడు. బలహీన పడిన వాడు ముఖము వికారం అయిపోయింది. ఎందుకు ఇలా జరిగిందంటే చేయకూడని తప్పు చేశాడు. చేయకూడని తప్పు చేసినప్పుడు ఆ తప్పును గూర్చిన హృదయములో విచారం ఉండాలి, దుఃఖం ఉండాలి. కానీ ఏ ఏ విచారము ఏ దుఃఖము లేకుండా గర్వము గర్వపడితే గర్విష్ఠులను దేవుడు అణిచివేసేవాడు. ఈ గర్వ ఈ గర్వము చేసిన ఈ బెల్తెషాజర్ అనబడిన ఈ రాజుని ఏం చేశాడట? దేవుడి హస్తముతో ఆ యొక్క రాత రాసినప్పుడు ఆ రాతను చూడంగానే అతని ముఖము వికారం. ఆ రాత ఏమిటో అర్థం కాలేదు, అక్కడ ఏం రాయబడిందో అర్థం కాలేదు. అందుకే తన సంస్థానంలో ఉన్న ప్రజలను, జ్యోతిష్యులను, జ్ఞానులను అందరిని పిలిపించి ఆ వ్రాత రాసిన ఆ వ్రాత ఏమిటో చదవండి అనేసినాడు. ఎవడు చదవలేకపోయినప్పుడు దైవజనుడైన దానియేలు గారు అక్కడ ఉన్నారు. ఆ రాజు ఆ యొక్క దానియేలు ఆ యొక్క రాజు సమ్ముఖమందు ఆ యొక్క విషయాన్ని చదువుతున్నాడు. చూద్దాం ఒకసారి ఇరవై నాలుగవ వచనం, ఇరవై నాలుగవ వచనం.
నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశములో ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. కావున ఆయన నీ ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాత వ్రాసెను. వ్రాసిన శాసనమేమనగా మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని అంటున్నాడు. ఇక్కడ వ్రాయబడిన శాసనాన్ని చూసినప్పుడు ఆ ఏంది ఏంటడా ఆ శాసనము? మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అనబడిన శాసనము ఆ గోడ పైన రాయబడింది. దాని అర్థం ఏమిటో చెప్తా ఉన్నాడు. దాని అర్థం ఏమిటో చెప్తున్నాడు. ఈ వాక్య భాగం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వములో లెక్క చూచి దానిని ముగించెను. టెకెల్ అనగా నిన్ను త్రాసులో పెట్టి తూచగా నీవు తక్కువ కనబడితివి. ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగించబడి మాదీయుల వశము కాబోతా. చూడండి, రాజు చేసిన ఆ యొక్క తప్పును బట్టి దేవుడు వేసిన శిక్ష. అతడు హృదయములో గర్వించాడు, దేవునికి విధేయత చూపలేదు, దేవుడిచ్చిన హెచ్చరికను అతడు తీసుకోలేదు. హెచ్చరికను తీసుకోకుండా గర్వపడ్డాడు. గర్వపడినందుకు దేవుడు వేసిన శిక్ష ఏమిటట? ఆ వ్రాత వ్రాయబడినట్టు ముఖము వికారం అయిపోయింది. భయము కదా, తప్పు చేసినప్పుడు తప్పు చేసిన వాడికి భయం ఉంటది. అందుకే దుష్టుడు ఎవడు తరమకుండానే పారిపోవునని చెప్పి లేఖనం సెలవిస్తాం. దుష్టుడిని ఎవడు మనం తరవాల్సిన అవసరం లేదు, వాడి పాపమే వాడిని తరుముకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా చూసినప్పుడు ఆ యొక్క హస్తపు యొక్క వ్రాతను చూసినప్పుడు ముఖము వికారం అయిపోయింది, కీళ్లలో ఉన్న సడుగులో ఉన్న కీళ్ళన్నీ లూజ్ అయిపోయి వదులైపోయి కింద పడ్డా. మత్సరము ఎముకలకు కుళ్ళు అని రాయబడి, మత్సరము ఎముకలకు కుళ్ళు, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును అని లేఖనం సెలవిస్తాం. కాబట్టి ప్రియులారా, ఒక వర్గము దేవుని ఎరిగిన వర్గము, పశ్చాత్తాపంతో ఆ దేవుని ఎదుట నిలవబడిన వర్గము. మరొక వర్గము దేవుని ఎరుగక దేవుణ్ణి ఎదిరించడానికి ఉన్న వర్గం. దేవుని ఎదిరించడానికి ఉన్న వర్గానికి తమ హృదయములో దేవుడు ఇచ్చిన ఆ యొక్క శాసనమే మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అనబడి. అందుకే అన్నాడు, నీ లెక్క చూసి దేవుడు త్రాసులో వేసినప్పుడు నీవు తక్కువగా కనపడు. నీవు బరువు కాన బరువుగా కనపడలేదు, నువ్వు నీవు బరువుగా లేవు, కానీ నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు నువ్వు తక్కువగా కనపడ్డావు. దేవుని త్రాసులో తక్కువగా కనపడ్డావు కాబట్టి నీ మీదకి తీర్పు వచ్చేసింది. కాబట్టి ప్రియులారా, అందుకే దైవజనుడు అంటా ఉన్నాడు, మీరు దుఃఖపడితిరని నేను సంతోషించడం లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని నేను ఇప్పుడు సంతోషించుచున్నాను అని అంటా ఉన్నాడు. కాబట్టి సామెతల గ్రంథం పదహైదో అధ్యాయం మనం చూస్తే, సామెతల గ్రంథము పదహైదో అధ్యాయం సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం. సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము ముప్పైవ వచనం, ముప్పైవ వచనం. సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము ముప్పైవ వచనం. కన్నుల ప్రకాశమానము చూచుట హృదయమునకు సంతోషము, మంచి సమాచారము ఎముకలకు పుష్టి అని అంటా ఉన్నాడు. ఒక మంచి వార్త వినడం ఎలా ఉంటుందంటే ఎముకలకు ఎముకలకు పుష్టి అని అంటా ఉన్నాడు. ఒక దుర్వార్త ఎముకలను ఎండిపోజేస్తుంది. ఒక లోపల హృదయంలో మత్సరం ఉంటే ఎముకలు కుళ్ళిపోతాయి అంటున్నాడు. అయితే ఒక సంతోషకరమైన వార్త ఏం చేసిందట? ఎముకలకు పుష్టినిస్తుంది అని అంటా ఉన్నారు. అందుకే ప్రియులారా, ఇక్కడ యాభై ఒకటో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చూసినప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును అంటాడు కదా. దేవుడు కుళ్ళిన ఎముకలు ఏం చేశాడు? ఆయన విరిచి దానిలో ఉన్న మస్టుని పాడు చేసి దాన్ని బాగు చేసినప్పుడు ఆ ఎముకలు హర్షించును అంటున్నాడు దావీదు. నేను తప్పు చేశాను, నేను తప్పు చేసినప్పుడు నా ఎముకలకు కుళ్ళు పట్టింది, అయితే నేను మారు మనస్సు పొందినప్పుడు నా ఎముకలు హర్షించాయి, నా ఎముకలు పుష్టి వచ్చింది, నా ఎముకలకు బలం వచ్చింది అని దావీదు మహారాజు అంటా ఉన్నాడు. యాభై ఒకటవ కీర్తనలో మనం చూస్తే ప్రియులారా ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఏడెనిమిది వచనాలు మనం చూసినప్పుడు, యాభై ఒకటవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు మనం చూసినప్పుడు, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరించుము, హిమము కంటే నన్ను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను బాగుగా కడుగుము, ఉత్సాహ సంతోషములు నాకు వినిపించుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించు. ఉత్సాహ సంతోషములు నాకు వినిపించు, నీవు విరిచిన ఎముకలు హర్షిస్తాయి. ఎందుకంటే ఆ ఎముక విరువబడకపోతే ఆ ఎముక కుళ్ళిపోతుంది. దేవుడు ఎముకలను విరిచాడు. విరిచినప్పుడు నీలో మార్పు వచ్చింది. మార్పు వచ్చిన తర్వాత నీలో సంతోషం వచ్చింది. అందుకే ఉత్సాహ సంతోషములు నాకు మరలా వినపడ్డాయి. మీరు దుఃఖపడ్డారని నేను సంతోషపడలేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనస్సు పొందారని నేను సంతోషపడతాను. తప్పు చేయడం మానవ సహజమే, కానీ ఆ తప్పును సరిదిద్దుకున్నప్పుడు దేవుడు సంతోషపడతాడు. దేవుడు సంతోషపడిన విధముగానే మనకు మహానందం. ఎందుకంటే మన పాపములు రద్దు చేయబడ్డాయి, మన శాపములు కొట్టివేయబడ్డాయి. కాబట్టి ఈ ఉత్సాహ సంతోషములు అప్పుడు వినపడతాయి. లోపల నలిగిన హృదయం ఉన్నప్పుడు ఉత్సాహ సంతోషం వినపడదు, లోపల మత్సరం ఉన్నప్పుడు ఉత్సాహ సంతోషం వినపడదు. అయితే నలిగిన ఎముకలు విరువబడినప్పుడు ఉత్సాహ సంతోషము వినబడతా ఉంది. ఎందుకంటే విరవబడిన ఎముకలు అది చక్కగా మరలా అతుకబడ్డానికి బాగు చేయబడ్డ దేవుని చేత బాగుపడ్డ. అందుకే అంటున్నాడు, నేను నేను మిమ్మల్ని మీరు దుఃఖపడినందుకు నేను సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని నేను ఇప్పుడు సంతోషించుచున్నాను. కాబట్టి ఈ దుఃఖము మరలా మీకు ఆ సంతోష మరలా మీకు ఒకసారి చూద్దాం, చదువుదాం. ఆ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము. ఇక్కడ అంటున్నాడు, దైవ చిత్తానుసారమైన దైవ చిత్తానుసారముగా మీరు దుఃఖపడితిరి, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనస్సు మరలా దుఃఖమును పుట్టించదు. అలాగైతే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. మీరు దేవుని చిత్త ప్రకారము దుఃఖము మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి నివారణకైనను, ప్రతిదండనకైనను, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించుచున్నవో చూడుడి. ఈ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనిషిని బాగు చేసినప్పుడు ఆ మారు మనస్సు మరలా దుఃఖాన్ని పుట్టించదు అంట. నీవు మార్పు పొందిన తర్వాత నీవు పాపము చేశావు, పశ్చాత్తాపడ్డావు, హృదయంలో పొడవబడిన వాడవై నీ ఎముకలు కుళ్ళు పట్టిన ఎముకలను దేవుడు విరిచినప్పుడు, నువ్వు దేవునికి లోబడినప్పుడు నీలో ఉన్న మారు మనసు పాప క్షమాపణ కిందికి మారి ఈ యొక్క పాప క్షమాపణ నీకు రక్షణార్థమైన మారు మనసును నీకు అనుగ్రహించినప్పుడు ఈ మారు మనసు నీకు మరలా దుఃఖము కలుగజేయదు అని అంటాడు. ఈ మారు మనసు నీకు మరలా దుఃఖము కలుగజేయదు అనంటూ దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయదు. ఈ దుఃఖము నీకు మరలా దుఃఖపరచదు. అయితే లోకానుసారమైన దుఃఖము మరణము అనేస్తాను. నీవు లోకము లోక ప్రకారం నీవు దుఃఖపడితే అది మరణమే, కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖమైతే అది నీకు జీవము అని అంటాం. అందుకే దుఃఖపడుడి, దుఃఖపడిన వారికి ఓదార్చబడుదురని చెప్పి యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉన్నారు. మీరు దుఃఖపడు వారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడు. కాబట్టి ఇట్టి మారు మనసు మనలో ఉండాలి. మనలో కక్షలు, కార్పణ్యాలు, క్రోధము, మత్సరము లాంటివి ఉండకూడదు. ఇవన్నీ ఉంటే మన ఎముకలకు కుళ్ళు అని అంటా ఉన్నాడు. మన ఎముకలు ఎండిపోతాయి అని అంటా ఉన్నాడు. మన ఆరోగ్యము పాడైపోతది అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మనలో ఉండవలసింది కుళ్ళు కాదు, కానీ మనలో ఉండవలసింది పశ్చాత్తాపం, మారు మనసు, రక్షణార్థమైన దుఃఖాన్ని మనకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.